Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూస్తాం, ఓకేనా? అండ్ మీ కనుక మన రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయండి, ఓకేనా? అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కూడా కంటాక్ట్ అవ్వండి, పేర్ రీడింగ్ ఉంటుంది, ఓకే. టూ ఆఫ్ పెంటికల్స్ అండి, the magician, six of wands, the hermit, eight of cups, queen of pentacles, seven of pentacles, seven of wands. Okay, two of పెంటికల్స్కి clarifier, the magician కార్డ్కి క్లారిఫైయర్, the hermit కార్డ్కి క్లారిఫైయర్, ఎయిట్ ఆఫ్ కప్స్కి క్లారిఫైయర్, క్వీన్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫైయర్, సెవెన్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫైయర్ అండ్ సెవెన్ ఆఫ్ వ్యాన్స్కి clarifier. Okay, bottom of the deck వచ్చి ఎస్ ఆఫ్ వ్యాన్స్ అండి. ఓకే, ఈ పర్సన్ మనసులో ప్రజెంట్ తన ఉద్దేశం ఎలా ఉంది, ఈ రోజు ఈ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పరంగా అనుకుంటే ఇక్కడ ఎస్ ఆఫ్ వ్యాన్స్ అనమాట. మీ మీద ఈ పర్సన్ ఫ్యాషన్గా ఫీల్ అవుతున్నారండి, మీకు చాలా అట్రాక్ట్ అవుతున్నారనమాట. అండ్ ఈ పర్సన్ కంటికి మీరు ప్రజెంట్ ఎప్పుడైనా మీరు కలిసి ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ ఎక్కడైనా మిమ్మల్ని చూసి ఉండొచ్చు, లేదా మీ డీపీ చెక్ చేసి ఉండొచ్చు, లేదా మిమ్మల్ని సోషల్ మీడియాలో చూసి ఉండొచ్చు. మీ మీద చాలా ఫ్యాషన్గా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. తనకి తన మనసు అనేది మీ మీద చాలా లాగుతుందన్నమాట ఈ పర్సన్కి. అంటే మీతో రిలేషన్ మళ్ళీ కంటిన్యూ చేయాలి అంటే పదే పదే ఈ పర్సన్కి మీరు చాలా గుర్తుకు వస్తున్నారు, మీ వైపుకి రావాలి అనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ పర్సన్ తీసుకున్న నిర్ణయం రైటా రాంగా అదొక కన్ఫ్యూజన్లో ఉన్నారు ఈ పర్సన్. తప్పకుండా ఈ పర్సన్కి and sun card wish fulfilment కావాలి, ఈ రిలేషన్లో తనకి మళ్ళీ రీయూనియన్ కావాలి, మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది కావాలి అనుకుంటున్నారు. మేబీ మీకు మీ పర్సన్కి రీసెంట్గా ఏదో ఆర్గ్యుమెంట్స్ కూడా వచ్చి ఉన్నాయి, దాని వలన ఈ పర్సన్ ఆగిపోతున్నారు. డెఫినెట్లీ తన మనసులో అయితే మీ మీద చాలా ఇక్కడ ఎమోషనల్లీ కనెక్టింగ్ అనేది ఉంది. అండ్ the devil card అనమాట, అట్రాక్షన్ కూడా ఉందన్నమాట.
ఒకవేళ ఈ పర్సన్ మీ లైఫ్లోకి తనకి ప్రజెంట్ ఏంటంటే మీ మీద చాలా అట్రాక్షన్గా ఫీల్ అవుతున్నారండి. ఓకేనా? ఇప్పుడు ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చారే అనుకోండి, మీకు తను క్లోజ్ అయ్యారే అనుకోండి, మీ వైపు నుంచి యాక్షన్ ఎలా ఉంటుందంటే మీరు ఈ పర్సన్కి కమిట్మెంట్ అడుగుతారు. ఆ కమిట్మెంట్ అనేది ఈ పర్సన్ ఇవ్వలేరు. దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారనమాట ఈ పర్సన్ ఈరోజు చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. మీరు కమిట్మెంట్ అడుగుతారేమో అని అనుకుంటున్నారు. తనకి కళ్ళు మూసి తెరుచుకునే లోపల మీ లైఫ్లో ఉంటే బాగుండు, మీ దగ్గర ఉంటే బాగుండు, మీతో టైం స్పెండ్ చేయాలి అని ఉంది. మీ ఇద్దరి మధ్యలో పాస్ట్ మెమరీస్ ఏదైనా ఉన్నాయా అది పదే పదే పర్సన్కి చాలా గుర్తుకొస్తుందన్నమాట. మళ్ళీ మీతో హ్యాపీగా ఉండే టైం కోసం తను వెయిట్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. మేబీ ఈ పర్సన్ మంచి పొజిషన్లో ఉండొచ్చు, లేదా తను ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉండొచ్చు. మీరు మీ పర్సన్, లేదా మీరు చాలామంది మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు. చాలా ఈగో చూపించి ఈ పర్సన్ మిమ్మల్ని ప్రతి విషయంలో చాలా హార్ట్ బ్రేక్ చేసి కూడా ఉన్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా తక్కువ చూస్తారనమాట ఈ పర్సన్. ఓకే, ప్రజెంట్ ఏంటంటే తను ఏదైతే పొరపాటు చేశారో దాన్ని సరిదిద్దుకొని మీ లైఫ్లో రావాలి అనే ఇంటెన్షన్స్ తనకు ఉంది. కానీ మీరేంటంటే కమిట్మెంట్ అడుగుతారు. ఆ కమిట్మెంట్ అనేది ఈ పర్సన్ ఎలాగో ఇవ్వలేరు. మీరు చాలామంది ఈ పర్సన్కి కమిట్మెంట్ అనేది అడిగి ఉన్నారు, కానీ ఈ పర్సన్ ఇవ్వలేదు. ఈ రిలేషన్ నుంచి తను మూవ్ ఆన్ అయిపోయారనమాట. నాకు నువ్వు వద్దు అండ్ ఈ రిలేషన్ అసలు వద్దే వద్దు అని ఏం చేసుకుని కూడా ఈ పర్సన్ వెళ్ళిపోయి ఉంటారనమాట. చాలా హార్ట్ బ్రేక్ అయి ఆ బాధ నుంచి మీరు చాలామంది లెసన్స్ అనేది నేర్చుకొని ప్రజెంట్ ఒక క్వీన్ లాగా ఉన్నారండి. ప్రజెంట్ మీరు ఎవరి మీద ఫోకస్ చేయడం లేదు, మీ మీద మాత్రమే మీరు ఫోకస్ చేస్తున్నారు. మీ కెరియర్ మీద అండ్ మీ ఫ్యామిలీ. ఇక్కడ కెరియర్కి సంబంధించి ఎక్కువగా చూపిస్తుందండి. మిమ్మల్ని మీరు చాలా లవ్ చేసుకుంటున్నారనమాట. నేను ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా రెడీ అవ్వాలి. సో మీకు మీరే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారనమాట. మీ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు. మీకు మీరే చాలా అందంగా తయారై అండ్ మీకు మీరే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారనమాట. మీరు ప్రజెంట్ మీ పర్సన్ గురించి ఆలోచించడం లేదండి. మీరు హ్యాపీగా ఏ విధంగా ఉండగలను, నేను ఏం చేస్తే హ్యాపీగా ఉండగలను అనే దాని మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారనమాట ప్రజెంట్. ఓకే, ఈ పర్సన్ చూడండి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అంటే ఈ పర్సన్ చాలా భయపడతారనమాట. తనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ధైర్యం ఉండదు. మీకు కాంటాక్ట్ అవ్వాలి అని ఉంది, కానీ ధైర్యం చేయలేకపోతున్నారు. మీతో మాట్లాడాలి అని ఉంది, కానీ ధైర్యం చేయలేకపోతున్నారు. మీతో హ్యాపీగా ఉండాలి అని ఉంది, కానీ ధైర్యం చేయలేరు. ఈ పర్సన్ వారి ఇంట్లో తను డాగ్ లవర్ కూడా అయి ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. చాలా మొండిగా ఉంటారు ఈ పర్సన్. అండ్ నేను చాలా ఎఫర్ట్స్ పెట్టి ఉన్నారు. ఈ పర్సన్ నన్ను ఏదో ఒక విషయంగా అర్థం చేసుకుంటే బాగుండు, నేను ఈ రిలేషన్లో చాలా కష్టపడ్డాను, చాలా ఎఫర్ట్స్ పెట్టాను అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట.
ఈ పర్సన్కి ప్రజెంట్ మీ మీద కొంచెం కోపంగా ఉండే ఛాన్స్ కూడా ఉంటుందండి. ఎందుకు అంటే మీరు తనని అర్థం చేసుకోవడం లేదు, మీరు తనని దూరం చేస్తున్నారు, తనని దూరం పెట్టేస్తున్నారు అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. నేను ఇంత కష్టపడినా నన్ను అర్థం చేసుకోవడం లేదు అని అనుకుంటున్నారు ఈ పర్సన్. మీకు కాల్ చేయాలి అనే ఇంటెన్షన్స్ మాత్రం చూపిస్తుందండి. అండ్ ఈ పర్సన్ చూడండి, తన లైఫ్లో తను చాలా సాడ్గా ఉన్నారనమాట. మేబీ మీ కేరింగ్, మీ లవ్ ఇదంతా తను ప్రజెంట్ చాలా మిస్ అవుతూ ఉండొచ్చు అనమాట. మీ అంత కేరింగ్ పర్సన్ తన లైఫ్లో లేకపోవడం వలన కూడా తను చాలా బాధగా ఉండి ఉండొచ్చు. అందరు మీలాగే ఉండరు కదా, మీలాగే ప్రతివారు చేసేసే వాళ్ళు ఉండరు కదా, ప్రతివారు బతిమిలాడుకునే వాళ్ళు ఉండరు కదా. చాలామంది ప్రాక్టికల్గా ఉంటారండి, ఉంటే ఉండు లేకపోతే దొబ్బే అనేస్తారనమాట. సో ఏంటంటే ఈ పర్సన్ అందరు మీలాగా ఉంటారేమో అని అదర్ రిలేషన్లో కూడా వెళ్ళిపోయి ఉంటారు ఈ పర్సన్. డెవిల్ కార్డ్ వచ్చింది. సో అక్కడ ఏంటంటే తను ఊహించని ట్విస్ట్ ఏదో తన లైఫ్లో జరిగిందండి. దాని వలన తను చాలా ప్రజెంట్ ఈ పర్సన్ షాక్లో ఉన్నారు, చాలా బాధలో ఉన్నారనమాట. నేను ఇదంతా ఎక్స్పెక్ట్ చేశాను కానీ ఇదంతా ఏమీ జరగలేదు అని అనుకుంటున్నారు ఈ పర్సన్. ఓకే, చాలా సాడ్గా ఉన్నారు. అండ్ ఈ పర్సన్ మీకు ఏదైనా అపాలజీ కూడా అడగాలి, మళ్ళీ మీ లైఫ్లో రావాలి, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి, లేదా మళ్ళీ రీయూనియన్ గురించి మాట్లాడాలి అని పర్సన్ అనుకుంటున్నారు. అండ్ కొంతమందికి న్యూ లవ్ ఉండే ఛాన్స్ ఉంటుంది. అండ్ కొంతమందికి అండి మీ పాస్ట్ పర్సన్. 20% పీపుల్కి న్యూ పర్సన్ మీ లైఫ్లోకి రావడం జరుగుతుందండి. అండ్ 80% పీపుల్కి మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లో వస్తారు. ఈ పర్సన్ మీ మీద చాలా అట్రాక్షన్గా ఫీల్ అవుతున్నారండి ప్రజెంట్. తను ఏ వర్క్లో ఉన్నా, తను ఎంత మందిలో ఉన్నా మీ మీద ఫీలింగ్స్ ఉంటాయి కదా, అది ఈ పర్సన్ని తను ఉండలేకపోతున్నారనమాట. ఆ ఫీలింగ్స్ నుంచి తను బయటపడలేకపోతున్నారనమాట. మీతో విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలి ఈ పర్సన్కి, రీయూనియన్ కావాలి. అండ్ ఈ పర్సన్ ఏదో విషయంగా కూడా బాధపడుతున్నారండి చాలా. అండ్ మీకు మీ పర్సన్కి ఏదో రీసెంట్గా ఏదో ఆర్గ్యుమెంట్స్ కూడా వచ్చి ఉన్నాయండి. మీరు ఈ విధంగా తనని అర్థం చేసుకుంటే బాగుండు ఈ విషయంలో అని కూడా తను అనుకుంటున్నారనమాట. లేదా ఈ పర్సన్ నేను ఈ విధంగా తన మీద అరచకపోతే బాగుండు, తనని ఈ విషయంలో జడ్జ్ చేయకపోతే బాగుండు, ఈ రోజు తనతో హ్యాపీగా ఉండేవాడిని కదా, హ్యాపీగా ఉండేదాన్ని కదా అని అనుకుంటున్నారనమాట ఈ పర్సన్. మీరు దూరం అయ్యాక ఈ పర్సన్ చాలా సాడ్గా ఉన్నారండి. మీ ఇద్దరి మధ్యలో ఎవరో థర్డ్ పర్సన్ అయితే ఉన్నారండి. కానీ తన లైఫ్లో తను ఇప్పుడు ప్రజెంట్ చాలా సాడ్గా ఉన్నారనమాట. మీకు దూరమైన తర్వాత ఈ పర్సన్ చాలా సాడ్గా ఉన్నారండి, చాలా బాధపడుతున్నారు. మీరు కావాలి అనుకుంటున్నారు ఈ పర్సన్.
ఈరోజు ఈ పర్సన్ తన ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయో కూడా చూస్తాం. ఓకేనా? ఈ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి? మీ person energies, man holding a heart. Okay, anxiety. తన మనసులో తను చాలా బాధపడుతున్నారండి పర్సన్. అండ్ మీ గురించి తను చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారనమాట. అండ్ ప్రజెంట్ ఈ పర్సన్ తన లైఫ్లో ఏదో రహస్యాలు అయితే ఉన్నాయండి, మీతో చెప్పకూడనివి కొన్ని ఉన్నాయన్నమాట. మేబీ మీరు తనని అడుగుతున్నారు కావచ్చు, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు, అదంతా మీరు ఈ పర్సన్ని అడుగుతున్నారు అంటే తను ఏమి చెప్పడం లేదండి బయటకి. తన మనసులోనే తను పెట్టుకుని చాలా బాధపడుతున్నారనమాట. మేబీ ఈ పర్సన్ మీకు తెలియకుండా ఏదైనా తప్పు చేసి ఉండొచ్చు, ఆ తప్పులో ఈ పర్సన్ ఇరుక్కొని ఉండొచ్చు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పొజిషన్లో ఈ పర్సన్ ఉన్నారనమాట. ఓకే, అండ్ మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి ఈరోజు? బ్రోకెన్ హార్ట్, మీకు చాలా హార్ట్ బ్రేక్ అవుతుందండి ఈరోజు. మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది. ఖచ్చితంగా ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తారు ఈరోజు. కానీ ఇద్దరు కలిసిన తర్వాతనే ఏదో విషయంగా హార్ట్ బ్రేక్ కూడా జరగబోతుంది అనమాట. ఆ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ రోజు రీడింగ్. మీకు నచ్చింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Okay, bye.